Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నాడు. ప్రత్యేకంగా ఈ ఆదివారం ఆయన సన్నిధిలో మనం సంఘముగా కూడి ఆరాధించినట్లు దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి, శుభదినాన్ని బట్టి ప్రభు వందనాలు తెలియజేస్తున్నాను. జెకర్యా గ్రంథాన్ని మనం వరుసగా ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము జెకర్యా గ్రంథం 10వ అధ్యాయము 1 నుండి 12వ వచనం వరకు. ముందుగా మనం 8వ వచనం నుండి 10వ వచనం వరకు చదువుకుందాం. నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని ఈల వేసి పిలిచి సమకూర్చెదను. మునుపు విస్తరించినట్లు వారు విస్తరించుదురు. అన్యజనులను నేను వారిని విత్తగా దూరదేశంలో వారు నన్ను జ్ఞాపకం చేసుకొందురు. వారును వారి బిడ్డలను సజీవులై తిరిగి వత్తురు. ఐగుప్తు దేశం నుండి వారిని మరలా రప్పించి అష్షూరు దేశం నుండి సమకూర్చి ఎక్కడనూ చోటు చాలనంత విస్తారముగా గిలాదు దేశంలోనికి లెబానోను దేశంలోనికి వారిని తోడుకొని వచ్చెదను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, నన్ను జ్ఞాపకం చేసుకొని నా వైపు తిరగండి, Remember me and return. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు నాశనం అవ్వడానికి వారి నాయకులే ఎక్కువ బాధ్యులు అనేది లేఖనం తెలియజేస్తుంది. వారు ప్రజలను దేవుని మార్గంలో, దేవుని వైపుకు నడిపించాల్సి ఉండింది. కానీ వారు ఇతర దేవతల వైపు వారు మొగ్గు చూపి ప్రజలను తప్పుదారి పట్టించి నాశనానికి కారకులయ్యారు. కాబట్టి దేవుడు యూదా ప్రజల నుండి ఒక వ్యక్తిని పంపాలని ఆయన అనుకున్నట్లు లేఖనంలో మనం చూస్తాం. ఆయన ఇశ్రాయేల్ను పునరుద్ధరించడానికి ఒక మూల స్తంభముగాని, ఒక గుడారా స్తంభముగాను మరియు యుద్ధానికి విల్లు లాంటి వాడుగా ఉంటాడనేది లేఖనం తెలియజేస్తుంది. ఉత్తర మరియు దక్షిణ ప్రాంతాలలో చెల్లాచెదరుగా ఉన్నటువంటి ఇశ్రాయేల్ ప్రజలు తిరిగి ఏకం చేయబడి ఆయన వారిని సమకూరుస్తానని, వారు దావీదు వంశంపై సింహాసనంలో కూర్చున్న రోజుల్లో ఎలాగైతే ఉన్నారో ఆ రీతిగా వారు మరలా స్థిరపరచబడతారని, ధనవంతులుగా వారిని చేస్తానని దేవుడు వాగ్దానం చేసినట్లు ఈనాటి లేఖన భాగంలో మనం చదువుతున్నాం. అయితే వారిని వ్యతిరేకించేటువంటి దేశాలను దేవుడు వారు మౌనం వహించినట్లు చేస్తాడు. ఆయన నామములో ఇశ్రాయేలు తమ తలలు ఎత్తుకునేటట్లు దేవుడు చేస్తానని వాగ్దానం చేసినట్లు ఈ లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది.
ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 6 నుండి 12 వచనాల్లో యూదా మరియు ఇశ్రాయేలు ఒకే దేశమై వారు తిరిగి వస్తారని, ఏకమై ఒకే దేశాన్ని వారు ఏర్పరుస్తారని లేఖనం తెలియజేస్తుంది. దేవుడే వారికి ఏకైక కాపరిగా ఉంటాడు. ఆయనే వారిని నడిపిస్తూ ఉంటాడు. దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునేవారు మాత్రమే తిరిగి రాగలుగుతారనేది లేఖనం తెలియజేస్తుంది. ఎందుకంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోకుండా మతిమరుపుగా ఉంటే ఆ మతిమరుపు అనేది ఒక రాజీ పడినటువంటి స్థితి, మరియు అది మతభ్రష్టత్వానికి గుర్తుగా ఉంటుందనేది లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి దేవుణ్ణి గుర్తుంచుకోవడము, దేవునిపైన ఆశ కలిగి ఉండడము అవి విశ్వాసం యొక్క చర్యలుగా మనం గుర్తించాలి. మనము ఇతర వాటిని ఆశ్రయించకుండా దేవునితో నింపబడాలని కోరుకుంటూ దాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దేవుని వైపు తిరిగినట్లయితే అటువంటి హృదయాలు నిజమైన పశ్చాత్తాపానికి నిదర్శనమని లేఖనం మనకు తెలియజేస్తుంది. అలాంటి వారిలో దేవుని ప్రేమ పనిచేస్తుందనడానికి అది ఒక సంకేతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం గమనించినట్లయితే మొదటి 2 వచనాల్లో ప్రజలు జోస్యం చెప్పేవారి నుండి ఓదార్పు కోరినప్పటికీ వారికి ఏమీ దొరకలేదు. ప్రజలు తాత్కాలికమైన ఉపశమనం కొరకు వారు ఇతర ఆశ్రయాలను వెతికినప్పుడు వారికి ఎటువంటి సహాయం అందలేదు. వారి మాటలు వారి బాధలను మర్చిపోయేలా చేసే మరియు వాస్తవికతను వక్రీకరించేటువంటి మత్తుమందులాగా పనిచేశాయి. కాబట్టి దీంట్లో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము ఎక్కడ ఎవరి నుండి మరి సంతోషాన్ని, సుఖాన్ని, విశ్రాంతిని కోరుకుంటున్నామో మనం ప్రశ్నించుకోవాలి. దేవుని కాకుండా మనం ఇతర ఆశ్రయాల వైపు వెళ్ళినట్లయితే మనకి ఎక్కడ క్షేమాధారం ఉండదు. దేవుని మనం ఆశ్రయించినట్లయితే ఆయనే మనకు ఆశ్రయంగా, కోటగా ఉండి మన జీవితాల్ని ఆయన నడిపిస్తాడు అనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎండిపోయిన వాస్తవికతపై తన కృపను కురిపించేటువంటి దేవుని వైపు మనం తిరగాలనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎవరైతే దేవుని వైపు తిరుగుతారో, దేవుని జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధికి వస్తారో అట్టి వారిని ఆయన తిరిగి పునరుద్ధరిస్తాడు, తన సమాధానంతో ఆయన వారిని నింపగలడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి నిజమైనటువంటి పశ్చాత్తాపంతో దేవుని వైపు తిరుగుతూ, దేవుని ఆశ్రయిస్తూ ఆయన మీద మనం ఆధారపడి జీవించినట్లయితే ఆయన నుండి మనకు సమాధానం దొరుకుతుంది. ఆయన నుండి మనకు ఎంతో మేలు పొందగలుగుతామనేది లేఖనంలో మనం చూడగలుగుతున్నాం. ఆ రీతిగా ప్రతిరోజు కూడా మనము ఇతర ఆశ్రయాల వైపు వెళ్లకుండా, లోకాన్ని ఆశ్రయించే వారిగా ఉండకుండా, రాజీ పడేటువంటి మనసు కలిగి ఉండకుండా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ఆయన వైపు తిరగాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన వైపు తిరిగిన వారిని ఆయన ఎవరిని కూడా ఆయన త్రోసివేయడు. తన ఎదుకు వచ్చే వారిని ఆయన అంగీకరించి వారిని బలపరుస్తాడు, వారిని తిరిగి స్థాపిస్తాడు అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఇశ్రాయేల్ని, యూదాని ఒకే దేశంగా ఆయన ఏర్పాటు చేసి వారిని స్థిరపరిచినట్లుగా మన జీవితాలను దేవుడు తన కృపచేత స్థిరపరిచి ఆయన కాపాడుతాడనేది దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. ఆయనే మన గొప్ప కాపరిగా ఉండి మన జీవితాలకి కావలసిన సమస్తాన్ని అందిస్తూ నడిపించగలడు అనేది లేఖనంలో మనం చూడగలం. ఆ రీతిగా ప్రతిరోజు దేవుడు తన సహాయాన్ని అందిస్తూ మనల్ని నడిపించినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు దేవా, నీకు వందనాలు. మేము ఎల్లప్పుడూ నిన్ను జ్ఞాపకం చేసుకోవడానికి మాకు సహాయం చేయండి. లోకం వైపు తిరగకుండా ప్రభా, నీ వైపు మేము తిరగడానికి మాకు కృప చూపండి. మీరు మా హృదయాలను నింపే వరకు నిరీక్షణతో మేము వేచి ఉండుటకు మాకు నేర్పండి. ప్రతి విషయంలో మీ సహాయం మాకు దయచేయమని, మమ్మల్ని ప్రభా నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.